జై శ్రీరామ్. ఏ కథ వింటే మన హృదయాలు ఆనందంతో ఉప్పొంగిపోతాయో, ఏ గ్రంథం చదివితే మన జీవితాలు సంతోషభరితం అవుతాయో, ఏ ఇతిహాసం మననం చేసుకుంటే ఉత్తమ జీవన విధానాలు మనకి అవగతం అవుతాయో ఆ అజరామరమైన మహాకావ్యం శ్రీమద్రామాయణం. ఆదికావ్యంగా భారత వాంగ్మయంలో సుప్రసిద్ధమై తరతరాలుగా భారతీయ సంస్కృతి, సంప్రదాయం, జీవనగతులపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపిస్తున్న ఉద్గ్రంథం శ్రీమద్రామాయణం. మన నిత్య జీవన పారాయణమైన ఆ రామాయణం మీద అందరికీ ఆసక్తి పెంచాలి అనే ఉద్దేశంతో ఈ రామాయణం క్విజ్ రూపకల్పన చేయబడింది. ఈ క్విజ్లో ఒక్కొక్క ప్రశ్నకు నాలుగు జవాబులు ఇవ్వబడ్డాయి. సరైన సమాధానాన్ని ఎంచుకోవటానికి మీకు పది సెకన్ల సమయం ఇవ్వబడుతుంది. తరువాత సరైన సమాధానం చెప్పబడుతుంది. పూర్తిగా అన్ని ప్రశ్నలకు మీ అంత మీరుగా జవాబులు ప్రయత్నం చేసిన తరువాత మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పగలిగారో తప్పకుండా యూట్యూబ్లో కామెంట్గా వ్రాయండి. దయచేసి ఈ వీడియో లింకును సాధ్యమైనంత ఎక్కువ మందితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. పద్దెనిమిది ప్రశ్నల రామాయణం క్విజ్ మొదటి భాగానికి స్వాగతం. నారద మహర్షి వాల్మీకి బోధించిన మంత్రమేది? ఆ శ్రీరామ, ఆ రామరామ, ఈ మరా, ఈ రామ. నారద మహర్షి వాల్మీకి బోధించిన మంత్రం మరా. విశ్వామిత్రుడు రాముడికి బోధించిన మంత్ర విద్య ఏమిటి? ఆ గాయత్రి మంత్రం, ఆ శాంతి మంత్రం, ఈ బల అతిబల, ఈ బ్రహ్మ మంత్రం. విశ్వామిత్రుడు రాముడికి బోధించిన మంత్ర విద్య బల అతిబల. వాల్మీకి రామాయణంలోని మొత్తం శ్లోకాలు ఎన్ని? ఆ పద్దెనిమిది వేలు, ఆ ఇరవై నాలుగు వేలు, ఈ ఇరవై ఐదు వేలు, ఈ ఇరవై వేలు. వాల్మీకి రామాయణంలోని మొత్తం శ్లోకాలు ఇరవై నాలుగు వేలు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల్లో కవలలు ఎవరు? ఆ రామలక్ష్మణులు, ఆ లక్ష్మణ భరతులు, ఈ రామభరతులు, ఈ లక్ష్మణ శత్రుఘ్నులు.
రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల్లో కవలలు లక్ష్మణ శత్రుఘ్నులు. అయోధ్యానగరం ఏ నదీ తీరాన నిర్మింపబడింది? ఆ గంగా, ఆ సరయు, ఈ భాగీరథి, ఈ కావేరి. అయోధ్యానగరం సరయూ నదీ తీరాన నిర్మింపబడింది. లక్ష్మణుడు ఎవరి అంశతో భూమి మీద అవతరించాడు? ఆ గరుత్మంతుడు, ఆ ఆదిశేషుడు, ఈ సూర్యుడు, ఈ చంద్రుడు. లక్ష్మణుడు ఆదిశేషుడి అంశతో భూమి మీద అవతరించాడు. దశరథుడి తండ్రి పేరు ఏమిటి? ఆ యయాతి, ఆ ఇక్ష్వాకుడు, ఈ అజుడు, ఈ కశ్యపుడు. దశరథుడి తండ్రి పేరు అజుడు. శత్రుఘ్నుడి భార్య పేరు ఏమిటి? ఆ సుహాసిని, ఆ సునంద, ఈ సుకన్య, ఈ శృతకీర్తి. శత్రుఘ్నుడి భార్య పేరు శృతకీర్తి. దశరథుని చేత పుత్రకామేష్టియాగం చేయించిన ఋషి ఎవరు? ఆ విశ్వామిత్రుడు, ఆ ఋష్యశృంగుడు, ఈ భరద్వాజుడు, ఈ అత్రి. దశరథుని చేత పుత్రకామేష్టియాగం చేయించిన ఋషి ఋష్యశృంగుడు. భరతుడి భార్య పేరు ఏమిటి? ఆ శృతకీర్తి, ఆ శాంత, ఈ అనల, ఈ మాండవి. భరతుడి భార్య పేరు మాండవి. ఊర్మిళాదేవి తండ్రి ఎవరు? ఆ శంతనుడు, ఆ ఇంద్రుడు, ఈ జనకుడు, ఈ రోమపాదుడు. ఊర్మిళాదేవి తండ్రి జనకుడు. దశరథ మహారాజుకి అత్యంత సన్నిహితుడైన మంత్రి, రథచోదకుడు ఎవరు? ఆ సుమంత్రుడు, ఆ అశోకుడు, ఈ సిద్ధార్థుడు, ఈ వామదేవుడు.
దశరథ మహారాజుకి అత్యంత సన్నిహితుడైన మంత్రి రథచోదకుడు సుమంత్రుడు. దశరథపుత్రులకు నామకరణం చేసిన మహర్షి ఎవరు? ఆ విశ్వామిత్రుడు, ఆ భరద్వాజుడు, ఈ వశిష్ఠుడు, ఈ వామదేవుడు. దశరథపుత్రులకు నామకరణం చేసిన మహర్షి వశిష్ఠుడు. అయోధ్య ఏ దేశానికి రాజధాని? ఆ అవంతి, ఆ కోశల, ఈ మగధ, ఈ అంగద. అయోధ్య కోసల దేశానికి రాజధాని. పుత్రకామేష్టి యాగఫలమైన పాయసంలో దశరథుడు ఎంత భాగాన్ని కౌసల్యకు ఇచ్చాడు? ఆ మూడవ వంతు, ఆ సగభాగం, ఈ పావు వంతు, ఈ పూర్తిగా. పుత్రకామేష్టి యాగఫలమైన పాయసంలో దశరథుడు కౌసల్యకు సగభాగం ఇచ్చాడు. అయోధ్యను పరిపాలించిన మొదటి రాజు ఎవరు? ఆ భరతుడు, ఆ దశరథుడు, ఈ ఇక్ష్వాకుడు, ఈ రఘువు. అయోధ్యను పరిపాలించిన మొదటి రాజు ఇక్ష్వాకుడు. రాముడు మారీచుడిపై ఏ అస్త్రాన్ని ప్రయోగించాడు? ఆ ఇంద్రాస్త్రం, ఆ వారుణాస్త్రం, ఈ మానవాస్త్రం, ఈ బ్రహ్మాస్త్రం. రాముడు మారీచుడిపై మానవాస్త్రం ప్రయోగించాడు. రాముడు సుబాహువుణ్ణి ఏ అస్త్రంతో సంహరించాడు? ఆ బ్రహ్మాస్త్రం, ఆ ఇంద్రాస్త్రం, ఈ మానవాస్త్రం, ఈ ఆగ్నేయాస్త్రం. రాముడు సుబాహువుణ్ణి ఆగ్నేయాస్త్రంతో సంహరించాడు. దయచేసి ఈ వీడియో లింకును సాధ్యమైనంత ఎక్కువ మందితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పగలిగారో తప్పకుండా యూట్యూబ్లో కామెంట్గా వ్రాయండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.